తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేషన్ కార్డుల జారీకి పచ్చజెండా ఊపిందండి. రేషన్ కార్డు ఎవరికి ఇస్తున్నారు, అర్హులు ఎవరెవరు, వారి లిస్టులో పేరుందా లేదా, ఆ తనిఖీ చేసుకోవడం ఎలా అనే వివరాలని వాళ్ళ ఒక వెబ్సైట్లో ప్రచురించారు. విషయాలకు వెళ్తే నిన్న జరిగినటువంటి మీటింగుల్లో 6 గ్యారంటీ పథకాల కోసం అర్హులైన వారి నుంచి గత ఏడాది డిసెంబర్ 28 నుంచి జనవరి 6వ తేదీ వరకు ప్రజాపాలన కార్యక్రమం ద్వారా గ్రామ, పట్టణ, వార్డు సభల్లో మహాలక్ష్మి, గృహలక్ష్మి, రైతు భరోసా, చేయూత పథకాలు, ఇందిరమ్మ ఇళ్ల పథకాల ద్వారా లబ్ధి పొందేందుకు ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఈ పథకాలకు రేషన్ కార్డు ప్రామాణికం కనుక ఎవరైతే కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తులు పెట్టుకున్నారో ఇప్పటికే వారందరికీ త్వరలోనే రేషన్ కార్డులు అందుతాయని తెలియజేస్తున్నారు. అభయహస్తంలో పేర్కొన్న 6 గ్యారంటీలను అమలు చేస్తామని తెల్ల రేషన్ కార్డుపై కేబినెట్లో చర్చించినట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు జారీ కాకపోవడం వల్ల చాలా మంది 6 గ్యారంటీ పథకాలకు దూరం అవుతున్నాయని ఆవేదన చెందుతున్నారు. ఈ క్రమంలో తెలంగాణ సర్కార్ అందించిన శుభవార్త విని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయండి. ప్రజాపాలన కార్యక్రమం ద్వారా 20 లక్షల మందికి పైగా కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నట్లు సమాచారం. ఈసారి ఎవరికి పడితే వారికి కాకుండా అర్హులైన వారికే ఫుడ్ సేఫ్టీ కార్డులు అందేలా చర్యలు తీసుకుంటామని, మొదట స్క్రీనిటీ టెస్ట్ చేసిన తర్వాత ఫిజికల్ వెరిఫికేషన్ చేపట్టి ఆ తర్వాత అర్హులని నిర్ధారించిన వారికే రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు అధికారులు చెబుతున్నారు. తెల్ల రేషన్ కార్డులు పొందడానికి గల అర్హతలు ఎవరికి ఇస్తారనే విషయాలకు వెళ్తే ఇటీవల ప్రజల నుంచి వచ్చిన దరఖాస్తులను సేకరించి వారికి ఒక్కో దరఖాస్తుకి ఒక్కొక్క నెంబర్ అనమాట, నెంబరింగ్ ఇస్తారు. ఆ వివరాలు సంబంధిత ఎంఆర్ఓ లేదా అసిస్టెంట్ ఆఫీసర్కి అందజేస్తారు. మొత్తం ప్రక్రియను జిల్లా కలెక్టర్ మొత్తం పర్యవేక్షిస్తుంటారు. దరఖాస్తుదారుడు తెలంగాణకు చెందినవాడై ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు అనర్హులు. సొంత కారు, బంగ్లా లాంటివి ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు అనర్హులు. దారిద్ర్య రేఖ దిగువన ఉన్నవారే అర్హులని చెబుతున్నారు. రేషన్ కార్డు మంజూరులో ఎక్కడ తేడా వచ్చినా వెరిఫికేషన్ అధికారిదే బాధ్యత, వారే జవాబుదారి కనుక అన్ని సరైన ఆధారాలు, వివరాలు అందజేయాల్సి ఉంటుంది. దరఖాస్తుదారుడు ఇంటిని విజిట్ చేసినట్లుగా సర్టిఫికెట్లో తేదీ, సమయంతో పాటు సేకరించిన వివరాలు పొందుపరుస్తారు. దరఖాస్తుదారుడి ఆర్థిక స్థితిగతులు, జీవన విధానాన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత అతడు లేక ఆమె రేషన్ కార్డుకు అర్హులా కాదా అని నిర్ణయిస్తారు. దరఖాస్తుదారుడు అందించిన సమాచారంలో ఏదైనా బోగస్ అని తేలితే రేషన్ కార్డు మంజూరు ఆగిపోతుంది. అర్హులైన వారు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు లేదా సంబంధిత అధికారులకు తమ వివరాలు అందించి సమాచారం తెలుసుకోవచ్చని చెబుతున్నారు. రాష్ట్రంలో 6 గ్యారంటీ పథకాల కోసం ప్రతి 4 నెలలకు ఒకసారి ప్రజాపాలన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న విషయం తెలిసిందే. గతంలో రేషన్ కార్డుకు అప్లై చేసుకోని వారు ఎవరైనా ఉంటే మరోసారి ప్రజాపాలన కార్యక్రమంలో అప్లై చేసుకోవచ్చని అధికారులు తెలిపారు. అర్హులైన వారికి తెల్ల రేషన్ కార్డులు మంజూరు చేసే ప్రక్రియ త్వరలో మొదలు కాబోతుంది. అర్హులైన వారికి పేర్లను ఆన్లైన్లో ఉంచుతారని వార్తలు వస్తున్నాయి. ఆధార్ కార్డు, పాన్ కార్డు మాదిరిగానే రేషన్ కార్డు కూడా కీలకమైన డాక్యుమెంట్ అనే చెప్పుకోవాలి. ప్రభుత్వం అమలు చేసే ప్రతి పథకం ప్రయోజనం పొందాలంటే రేషన్ కార్డు తప్పనిసరి. ఒకవేళ ration card మంజూరైతే అందులో వివరాలు సరిగా ఉన్నాయా లేదో చెక్ చేసుకుని తప్పులుంటే సంబంధిత కార్యాలయానికి వెళ్లి సరిచేసుకోవచ్చని అధికారులు చెబుతున్నారండి.